యాయీరు యొక్క విశ్వాసం. బ్రతుకున్నప్పుడు ఆయనకి విశ్వాసం ఉంది, యేసు నీవు వస్తే నా కుమార్తె బ్రతుకుతుంది. కానీ యేసు ప్రభు అనేది ఆ విశ్వాసం కాదు. ఆయనకు ఒక న్యూస్ వచ్చింది చివరిలో, యాయీరు బోధకుడిని ఏం చేయొద్దు, నువ్వు శ్రమపరచొద్దు, నీ కుమార్తె ఆల్రెడీ చనిపోయింది. చనిపోయిన తర్వాత ఆయన వచ్చి ఏం చేస్తాడు? అది చాలా ఇష్టం నాకు మాట, నమ్మిక మాత్రముంచు యాయీరు, నమ్మిక మాత్రముంచు. ఏ నమ్మకం? ఏ నమ్మకం?
దేవుడు బ్రతికిస్తాడని నమ్ము.
ఏ నమ్మకం?
దేవుడు
ఫస్ట్ స్టెప్, యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఏ నమ్మకంతో వచ్చినావో ఆ నమ్మకము పరిస్థితులు తారుమారు అయిపోయినా కానీ అదే నమ్మకం నీకు ఉండాలి. ఇది క్రైస్తవ జీవితం. తమ్ముడు చెప్పినట్టుగా బీపీ మిషన్ గురించి చెప్తున్నారు కదా, బీపీ వదిలి ఈసీజీ చెప్పాలి. ఇప్పుడు నేనేం చేయాలి? ఈసీజీ చీట్ ఎంత వస్తుంది, ఏముంటుంది దాని మీద? దాని మీదే ఉంటుందండి గీతలు ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ. ఇది కాదు విశ్వాసం అంటే. విశ్వాసం అంటే.